కస్తూరి రంగ రంగా నాయన్న కావేటి రంగ రంగా, శ్రీరంగ రంగ రంగా నిను బాసి నేనెట్లు మరుచుందరా. కస్తూరి రంగ రంగా నాయన్న కావేటి రంగ రంగా, శ్రీరంగ రంగ రంగా నిన్ను బాసి నేనెట్లు మరుచుందురా. కంసున్ని సంహరింప సద్గురుడు అవతారమెత్తినప్పుడు దేవకీ గర్భమునను కృష్ణావతారమై జన్మించెను. ఏడు రాత్రులు చేరిచి ఒక రాత్రి ఏకరాత్రిగా చేసెను. ఆదివారము పూటను అష్టమి దినమందు జన్మించెను. తలతోను జన్మమైతే తనకు బహుమోసంబు వచ్చుననుచూ ఎదురు కాళ్ళను బుట్టెను. ఏడుగురు దాదులను జంపెనప్పుడు కస్తూరి రంగ రంగా నాయన్న కావేటి రంగ రంగా, శ్రీరంగ రంగ రంగా నిను బాసి నేనెట్లు మరుచుందురా. నెత్తురుతో ఉండి అప్పుడు ఆ బాల కావు కావున ఏడ్చెను. నన్నీల ఎత్తుకొనవే ఓ తల్లి దేవకీ వందనంబు. ఒల్లెల్ల హీనంబుతో ఈ రీతినున్నాను కన్న తండ్రి, నిన్నెట్లు ఎత్తుకోందు నీ ఒక్క నిమిషంబు తాళరన్నా. కస్తూరి రంగ రంగా నాయన్న కావేటి రంగ రంగా, శ్రీరంగ రంగ రంగా నిను బాసి నేనెట్లు మరుచుందురా. గంగను ప్రార్థించెను జలనిధుల గంగ తాను పొంగెను. గంగా నదిలోనప్పుడు దేవకి జలకంబులాడినప్పుడు ఇకనైన ఎత్తుకొనవే నా తల్లి దేవకీ వందనంబు. కాని బాలుని వలేను నన్నెట్లు ఎడబాసి ఉండదగునా. కస్తూరి రంగ రంగా నాయన్న కావేటి రంగ రంగా, శ్రీరంగ రంగ రంగా నిను బాసి నేనెట్లు మరుచుందురా. నీ పుణ్యమాయె కొడకా ఇంకొక్క నిమిషంబు తాళమనుచూ కామధేనువునప్పుడు దేవకి కడిగి ప్రార్థించగాను పాలవర్షము కురిసెను అప్పుడా బాలుపై చల్లగాను తడి వస్త్రములు విదిచెను దేవకి పొడి వస్త్రములు కట్టెను. కస్తూరి రంగరంగా నాయన్న కానేటి రంగరంగా శ్రీరంగ రంగరంగా నిను బాసి నేనెట్లు మరుచుందురా. పోత్తిల్ల మీదనప్పుడు బాలుండు చక్కగా పవళించేను తన రెండు హస్తములతో దేవకి తనయుణ్ణి ఎత్తుకొనెను. అడ్డాలపై వేసుక ఆ బాలనంద చందము జూచెను. వసుదేవ పుత్రుడమ్మా ఈ బిడ్డ వైకుంఠవాసుడమ్మా. కస్తూరి రంగరంగా నాయన్న కావేటి రంగరంగా శ్రీరంగ రంగరంగా నిను బాసి నేనెట్లు మరుచుందురా. నవనీత చోరుడమ్మా ఈ బిడ్డ నందగోపాలుడమ్మా సితపత్ర నేత్రుడమ్మా ఈ బిడ్డ శ్రీరామచంద్రుడమ్మా. శిరమునా చింతామణి నా తండ్రి నాలుకకు నక్షత్రము పండ్లను వరుసవేది భుజమున శంకు చక్రములు గలవు. కస్తూరి రంగరంగా నాయన్న కావేటి రంగరంగా శ్రీరంగ రంగరంగా నిను బాసి నేనెట్లు మరుచుందురా. వీపునా వింజామరం నా తండ్రి బొడ్డున పారిజాతం అరికాళ్ళ పద్మములను అన్నియు అమరేసు కన్న తండ్రి. నీ రూపు నీ చక్కన ఆ బ్రహ్మ ఎన్నాళ్ళు వ్రాసి తండ్రి అన్నే కారి కడుపునా ఓ అయ్య ఏల జన్మిస్తివయ్యా. కస్తూరి రంగరంగా నాయన్న కావేటి రంగరంగా శ్రీరంగ రంగరంగా నిన్ను బాసి నేనెట్లు మరుచుందురా. మాయన్న కంసరాజు ఇప్పుడు వచ్చే వేలాయరన్నా, నిన్ను నేనెత్తుకొని ఏ త్రోవనే పోదురా కన్న తండ్రి. ఆ చక్కదనము చూచి దేవకి శోకింపసాగినప్పుడు తల్లి శోకము మాన్పుగా మాధవుడు తంత్రమొక్కటి చేసెను. కస్తూరి రంగ రంగా నాయన్న కావేటి రంగ రంగా శ్రీరంగ రంగ రంగా నిన్ను బాసి నేనెట్లు మరుచుందురా. పెద్ద బొబ్బలు పెట్టుచూ మాధవుడు గట్టిగా ఏడ్వసాగి శోకంబు చాలించుయూ దేవకి బాలుణ్ణి ఎత్తుకొనెను. నాయన్న ఊరుకోరా నా తండ్రి గోపాల పవలించరా, అల్లడుగో బూచివాడు నా తండ్రి వస్తాడు పవలించరా. కస్తూరి రంగ రంగా నాయన్న కావేటి రంగ రంగా శ్రీరంగ రంగ రంగా నిన్ను బాసి నేనెట్లు మరుచుందురా. బూచులను మర్దించను నలినాక్షి బుద్ధిమంతుడను అమ్మా, బూచేమి చేసునమ్మా నా తల్లి జోగి నన్నెరుగనమ్మా. నీ పుణ్యమాయే కొడకా నీ ఒక్క నిమిషంబు తాళమణుచూ అల్లడుగు జోగివాడు నా తండ్రి వస్తాడు పవలించరా. కస్తూరి రంగ రంగా నాయన్న కావేటి రంగ రంగా శ్రీరంగ రంగ రంగా నిన్ను బాసి నేనెట్లు మరుచుందురా. జోగి మందుల సంచులు ఏ వేళ నా చంకనుండగాను జోగేమి చేసునమ్మా నా తల్లి జోగి నన్నెరుగనమ్మా. నీ పుణ్యమాయే కొడకా నీ ఒక్క నిమిషంబు తాళమణుచూ అల్లదిగో పాము వచ్చే నా తండ్రి గోపాల పవలించరా. కస్తూరి రంగ రంగా నాయన్న కావేటి రంగ రంగా శ్రీరంగ రంగ రంగా నిను బాసి నేనెట్లు మరిచుందురా.
పాముల్లి రాజాయన శేషుండు పాన్పుపై ఉండగాను పామేమి చేసునమ్మా నళినాక్షి భయము నీకేలనమ్మా. నీలమేఘపు ఛాయలు నీమేను నీలాల హారములును సద్గురుడు వ్రాసినాడు నా తండ్రి నీ రూపు నా చక్కనా. కస్తూరి రంగ రంగా నాయన్న కావేటి రంగ రంగా శ్రీరంగ రంగ రంగా నిను బాసి నేనెట్లు మరుచుందురా. నిన్ను నేనెత్తుకొని ఏ త్రోవ పోదురా కన్న తండ్రి, నాకేమి భయము లేదే నా తల్లి నాకేమి కొదువలేదే. మా మామ కంసకుండు ఈవేళ నన్ను జంపగా వచ్చినా మా మామ నా చేతను మరణమైపోయేటి నిజము సుమ్మా. కస్తూరి రంగ రంగా మాయన్న కావేటి రంగ రంగా శ్రీరంగ రంగ రంగా నిను బాసి నేనెట్లు మరచుందురా. వచ్చు వేలాయనుచును నా తల్లి వసుదేవ పిలువనంపు గోపెమ్మ బిడ్డనిప్పుడు శీఘ్రముగ తెచ్చి నీ ఉంచావమ్మా. అంతలో వసుదేవుడు బాలుణ్ణి తల మీద ఎత్తుకొనెను రేపల్లె వాడలోను గోపెమ్మ ఇంటను వచ్చినప్పుడు. గోపెమ్మ పుత్రినప్పుడు వసుదేవు భుజముపై నెక్కించుకు అతి త్వరితముగ వచ్చెను దేవకీ హస్తముల నుంచినప్పుడు. దేవకీ తనయుడప్పుడు పుట్టినని కంసునకు కబురాయెను జల్లుమని గుండెలదరా కంసుండు పీఠంబు దుమికినప్పుడు. కస్తూరి రంగ రంగా నాయన్న కావేటి రంగ రంగా శ్రీరంగ రంగ రంగా నా స్వామి నిన్ను వదిలి నేనుందునా. జాతకంబులు చూచెను గండంబు తగిలెనని కంసుండు చంద్రాయదము దూసుకా శీఘ్రముగ దేవకీ వద్దకొచ్చే. తెమ్మని సుతునడిగెను దేవకి అన్నది అన్నతోనూ, మగవాడు కాదురన్నా ఈ పిల్ల ఆడపిల్ల నమ్మరా అన్నా. కస్తూరి రంగ రంగా నాయన్న కావేటి రంగ రంగా, శ్రీరంగ రంగ రంగా నిను బాసి నేనెట్లు మరిచుందురా. ఉపవాసములు నోములు నోచి ఈ పుత్రికను గంటినన్నా, పుత్రిదానము చేయరా నాయన్న పుణ్యవంతుడవురన్నరా. దేవాది దేవులైనా బ్రహ్మరుద్రాదులను పూజ చేసి పూజ ఫలముల చేతను వారి కృప వల్ల పుత్రికను గంటి. కస్తూరి రంగ రంగా నాయన్న కావేటి రంగ రంగా, శ్రీరంగ రంగ రంగా నిను బాసి నేనెట్లు మరుచుందురా.